వ్యవస్థను ఏర్పాటు చేసి హైదరాబాదు, హైదరాబాద్ చుట్టుపక్కల హెచ్ఎండిఏ పరిధిలో చెరువులు, కుంటలు, అక్రమ నిర్మాణాలు, ప్రకృతి వైపరీత్యాలకు అడ్డమొచ్చేటివన్నిటిని కూడా భావితరాలకు అవసరం వచ్చే విధంగా చెరువులు కాపాడుకోవడానికి ఒక వ్యవస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దూరదృష్టితో ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థ ఏర్పాటు చేసి చేసింది జీవో నెంబర్ నైంటీ నైన్. ఇందులో దీంట్లో అనేకమైన విషయాలను ఈ జీవోలో ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఒకటి అసెట్ ప్రాపర్టీ వింగ్ ఒకటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్ రెండవది, మూడవది లాజిస్టిక్స్ సపోర్ట్ వింగ్ ఒకటి, నాలుగవది అదర్ ఫంక్షన్స్, ఐదవది ఆర్గనైజింగ్ అండ్ ఫీల్డ్ టీమ్స్, మరొకటి బడ్జెట్ అండ్ అదర్ మోడాలిటీస్. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి రాజకీయాలకు అతీతంగా ఈ నిర్ణయం తీసుకోబడ్డది. దానికంటే ముందు కూడా రెండు వేల పదిలో జీవో నెంబర్ నూట యాభై ఏడు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఒక protection of lakes in Hyderabad metropolitan department, ఈ జీవో ఎప్పుడో తీసుకొని పద్దెనిమిది డిపార్ట్మెంట్లను ఇందులో ఇన్వాల్వ్ చేశారు. ఈ రెండు కూడా కాంగ్రెస్ హయాంలో జరిగినాయి. మొదటిది లేక్స్ ప్రొటెక్షన్ విషయంలో తీసుకున్న జీవో ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యతలు చేపట్టడం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా కేటీఆర్ గారు బాధ్యతలు తీసుకోవడం, అప్పటికే ఉన్న మాస్టర్ ప్లాన్ రెండు వేల ముప్పై వరకు హైదరాబాద్ నగరానికి అవసరాలేమిటి, తాగునీటి అవసరాలేమిటి, చెరువులు ఏ విధంగా కాపాడుకోవాలి, ఎన్విరాన్మెంట్ను ఏ విధంగా కాపాడుకోవాలి, అదేవిధంగా ట్రాఫిక్ కంజెషన్ ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దానికి అప్పుడే నిర్ణయం తీసుకోవడం తీసుకోవడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ నాయకత్వంలో పార్టీ, ఈ ఇద్దరు కూడా కీలకమైన మంత్రులే. మీకు నిజంగానే ఈరోజు హరీష్ రావు మాట్లాడుతున్న విధంగా నిజంగానే అంత చిత్తశుద్ధి ఉంటే ఈ లేక్ ప్రొటెక్షన్ మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు అనేది మా ప్రశ్న. ఇకపోతే దీంట్లో నేను కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్పోక్స్ పర్సన్స్ కానీ వేదిక పైన ఉన్నవాళ్ళ మేము ఏదో గాలికి మాట్లాడటం లేదు. ఈ హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత నేను మాజీ హుడా చైర్మన్గా నాకుండే అనుభవంతో చాలామంది పర్యావరణవేత్తలతో మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఇది బాగా గట్టి నిర్ణయం తీసుకున్నారు, చాలా మంచిది. నిజాం కాలంలో నిర్మాణం చేసిన జంట చెరువులు, ఇంకా హైదరాబాదు ఇదివరకే కబ్జాలు కాబడ్డ చెరువులు, ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేయడానికి మీరు తీసుకున్నది నిర్ణయం చాలా గొప్పది. జాతీయ స్థాయిలోనే, ప్రపంచ స్థాయిలోనే అనేకమైన సమావేశాలు జరిగినాయి. భవిష్యత్తు అంధకారం కావద్దు, ప్రకృతి వికటించొద్దు, దీనికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనేది ప్రపంచ స్థాయిలోనే అనేక సందర్భాల్లో చర్చలు జరిగినాయి. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న గొప్ప నిర్ణయం, దీన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఎంఐఎం పార్టీ కానీ, వీళ్ళు మాట్లాడుతున్న విచిత్రమైన మాటలు బాధ్యతారహితంగా ఉన్నాయి. మీరు మాట్లాడే మాటలు కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తప్పుబట్టి ఆ విధంగా మమ్మల్ని బలహీనం చేయడానికి మాట్లాడుతున్నట్టుగా మేమనుకుంటున్నాం. మీరు అదే కోణంలో మాట్లాడుతున్నారు. కానీ నేను పొద్దున వచ్చేటప్పుడు పత్రికేయులతో నేను మనవి చేస్తున్నా, నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా స్త్రీలు, రేవంత్ రెడ్డి గారు బాగా చేసిండ్రు, మేము మాకు నీళ్లు దొరకక ఎప్పుడు ఎండొస్తుందో ఎప్పుడు వాన వస్తుందో ఏమో తెలియక మేము ఇన్ని ఇబ్బందులు పడుతుంటే దాన్ని కాపాడడానికి రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే ఇదేమి ఈ రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నది అనేది సామాన్య ప్రజానీకానికి కూడా ఇది తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి గారి నిర్ణయానికి, ప్రభుత్వ నిర్ణయానికి అందరూ మద్దతు ఇస్తున్నారు. ఒక ర్యాలీ కూడా వెళ్ళింది హైదరాబాద్లో. ఈ నేపథ్యంలో నేను సలావుద్దీన్ ఓవైసీ గారు అంటే నాకు బాగా గౌరవం. వారి తండ్రి గారి కాలంలో కూడా నేను రాజకీయాలలో ఉన్నా. అసదుద్దీన్ ఓవైసీ గారి తండ్రి సలావుద్దీన్ ఓవైసీ వారు కార్పొరేటర్గా ఉండి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా వారితో అనేక సందర్భాల్లో మాట్లాడిన. ఆ కుటుంబానికి సంబంధించిన అసదుద్దీన్ ఓవైసీ గారు నిన్న మాట్లాడుతూ దీన్ని విమర్శించారు. నేను దయచేసి వారు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే ఎంఐఎం పార్టీ పూర్తిగా హైదరాబాదు పరిధిలోనే చాలా కాలంగా వాళ్ళు శాసనసభలో ప్రాతినిధ్యం వహించారు. వారు ఒక మాట అన్నారు నెక్లెస్ రోడ్ రోడ్డు విషయంలో. నేను ఓవైసీ గారికి గౌరవంగా నేను ఒక మనవి చేస్తున్నా మీడియా ద్వారా. గౌరవ కీర్తిశేషులు అంజయ్య గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అని ప్రభుత్వం ఆనాడు ఇదే కోవలో ప్రత్యేకంగా హుసేన్ సాగర్ను కాపాడుకోవడానికి తీసుకున్న బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టులో భాగంగానే హుసేన్ సాగర్ను కాపాడుకోవాలి, దాంట్లో డ్రైనేజీ నీళ్ళు రావద్దు, పెద్ద ప్రాజెక్టు కావాలనే భాగంలోనే నెక్లెస్ రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ నెక్లెస్ రోడ్డు నిర్మాణము నేను హుడా చైర్మన్గా ఉన్న అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. సో నేను అవైస్ అసదుద్దీన్ గారితో మనవి చేస్తున్నా, మీరు జస్ట్ ఈ బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ ఏమిటి, దీని బాధ్యతలు ఏమిటి అని ఒక్కసారి తెప్పించుకొని మీరు చూడండి. కాబట్టి మీరు ఆ విధంగా మాట్లాడడం శ్రేయస్సు కాదు అని వారికి మనవి చేస్తున్నా. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు మంచి పని చేస్తే మీకు ఇష్టం ఉండదు. రైతుల విషయంలో అట్లే మాట్లాడతారు, హైడ్రా విషయంలో అట్లే మాట్లాడతారు. ప్రతిదాన్ని రాజకీయం చేసుకోవడం కుదరదు, మంచిది కాదు. హరీశ్వరరావు గారు, మీరు సోదరీమణి చెప్తా వివరాలన్నీ కూడా మంచిది కాదు. మీరు ఈ ప్రకృతిని చెడగొట్టదలుచుకున్నారా? నేను ఒకసారి గతాన్ని గుర్తు చేస్తా ఉన్నా. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హైదరాబాదులో నీటి ఎద్దడి ఏర్పడ్డది. అప్పటికంటే ముందు మన హైదరాబాదులో బోర్ అంటే ఏమో తెలియదు. మొట్టమొదటిసారి హైదరాబాద్ నగరంలో నీళ్లకు మంచినీళ్ల కొరత ఏర్పడి సైదాబాదు ఆ ప్రాంతాలన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోయినరు మంచినీళ్ళు లేక. ఆ సమయంలో మొట్టమొదటిసారి బోర్లు వేసుకునే సాంప్రదాయం వచ్చింది. భూగర్భ జలాలు బైక్ తీసుకొని అప్పట్లో వాడుకున్నారు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ కృష్ణా రివర్ వాటర్ను హైదరాబాద్ నగరానికి తీసుకురావడానికి అనేకమైన ప్రయత్నాలు చేసి ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చి ఆ కార్యక్రమం, దాని తర్వాత గోదావరి నీళ్లు, ఇది అప్పుడే నేను ఇప్పటికి కూడా మాస్టర్ ప్లాన్లో ఉంది. రెండు వేల ముప్పై మాస్టర్ ప్లాన్లో రాబోయే యాభై సంవత్సరాలకు హైదరాబాద్ నగరంలో పెరుగుతున్న జనాభాకు ఏమవసరము అనేది చాలా స్పష్టంగా దాంట్లో భాగంగా మంచినీళ్ళ విషయం కూడా చాలా ప్రధానమైంది. అందుకే ఇంకొక మాట మనవి చేస్తున్నా, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను హుడా చైర్మన్గా ఉన్నప్పుడు హుసేన్ సాగర్, హిమాయత్ సాగర్ పక్కన మిరాలం ట్యాంకు, మిరాలం లేక్, అది మిరాలం లేక్ నుంచి కింగ్ కోటికి నిజాం గారికి టాంగాలో మంచినీళ్ళు వచ్చేటివి. అప్పుడు ఫిల్టర్ కూడా అవసరం లేదు, మంచి తీపి నీళ్లు, బలమైన నీళ్లు, ఆరోగ్యకరమైన నీళ్లు అవి టాంగాలో వచ్చేటివి. అట్లాంటి చెరువులో అక్రమ నిర్మాణాలు జరిగితే పంతొమ్మిది వందల తొంభై రెండు సంగతి చెప్తున్నా, అప్పట్లో ఈ లేటెస్ట్ మిషనరీ లేదు. అవి కూలగొట్టాలి అని అంటే రెండు రోజులు పట్టింది కూలీలతో. అనేకమైన రాజకీయ ప్రెషర్లు. విజయభాస్కర్ రెడ్డి గారికి గంట గంటకు ఫోన్లు వస్తున్నాయి. నాకు ఫోన్ చేసిండు, ఏం కోదండం ఎక్కడున్నావు, నాకు ఇట్లా ఫోన్లు వస్తున్నాయి అని అంటే, సార్ ఇవాళ ఒక్కరోజు దయచేసి ఫోన్లు ఎత్తకండి మీరని, మాట్లాడకండి. అయినా కూడా ఆనాడు ఆ నిర్ణయం తీసుకోవడం ఇంత దూరదృష్టితో నిజంగా రేవంత్ రెడ్డి గారు ఈ పెరుగుతున్న రాజకీయ మాటలు చూసి నిన్న ఒక సందర్భంలో భగవద్గీతను కూడా ఆ సూత్రాన్ని ధైర్యంగా, నేను ఒక ప్రజల చేత ఎన్నుకోబడిన నేను ఇప్పుడు కనుక నేను నా ధర్మం నెరవేర్చకపోతే న్యాయం కాదు అనే మాట కూడా చెప్పడం జరిగింది. అంటే ఎంత బాధ పెడుతున్నారో మీరు ఇబ్బందిని ముఖ్యమంత్రి గారిని, దయచేసి ఇట్లాంటి రాజకీయం చేసుకోకండి. మీరు ఆనాడు తొమ్మిదిన్నర సంవత్సరాలు కుర్చీ మీద కూర్చొని ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు? నేను స్వయంగా వెళ్ళినా, నేను వెళ్ళి నాగారంలో ఒక చెరువు కబ్జా అయితే నేను పోయి చెప్తే కూడా ఎవడు పట్టించుకోలే. నేను అడుగుతున్న కేటీఆర్ గారు, ఈ జీవోను మీరు ఎందుకు అమలు చేయలే?
ఒకరోజు రెండు రోజులు కాదు కదా, మీరు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి వ్యవస్థను నిర్వీర్యం చేసిండ్రు, హెచ్ఎండిఏను పూర్తిగా అయోమయం చేసిండ్రు. హెచ్ఎండిఏలో అంతా కూడా అధికారులంతా కూడా కరప్టెడ్కు అలవాటు అయిపోయిండ్రు. సో అందుకే ముఖ్యమంత్రి గారు అన్ని డిపార్ట్మెంట్లు, సంబంధిత అన్ని డిపార్ట్మెంట్లను కూడా ఇందులో హైడ్రాలో బాధ్యతలు పెట్టి ఈ కార్యక్రమం తీసుకుంటున్నారు. ఇప్పుడు స్పోక్స్ పర్సన్ భవానీ రెడ్డి గారు కొన్ని వారి దగ్గర సమాచారం ఉంది, వారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. సార్ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పిండ్రు. బట్ ఒకంత ఒకసారి బాధ అవుతుంటుంది వాళ్ళలాంటి రాజకీయ నాయకులను చూసి. సార్ చెప్పిండ్రు అప్పుడు మీరు అలాంటి ట్యాంక్ విషయము, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని కోట్ చేసిండ్రు. అట్లాంటి వాళ్ళందరినీ చూసి కూడా మేమందరం రాజకీయాలకు వచ్చినప్పుడు అరే ఇక్కడ జరుగుతుంది ఏంది, మనం అనుకున్నది ఏంది అనుకున్నాం. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వారి మార్క్ పాలన చూపెడతా ఉన్నారు. చాలా మంచి శుభతరుణం ఇది, అంటే మంచి సంకేతం ఇది. అంటే రే రేపటి తరాలకు మనము ఏమిస్తాం? మంచి ప్రకృతి, కనీసం క్లీన్ మంచి నీళ్లు కూడా ఇయ్యలేనప్పుడు ఇక ఎందుకు మనం ఉంటే ఎంత అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట్లాడడం జరిగింది. సో దీంట్లో ఎందుకు తప్పు పడుతున్నారో, ఎందుకు గగ్గోలు పెడుతున్నారో హరీష్ రావు గారు, సదరు పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాళ్ళు అంటారు Janwada farm house via N convention అట. ఇంకొక ఆయన అంటాడు రాజకీయ లబ్ధి కోసమట, ఇంకొకరు అంటారు ఏదో ఫండ్ కోసమట. అసలు మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారా? పది సంవత్సరాలు మీరుండి పర్మిషన్లు ఎట్లా ఇస్తారు ఎట్లా ఇస్తారని ఇంకొక ఆయన అంటాడు. మీరు కదా ఉన్నది ఈ విధ్వంసానికి కారణం మీరు కదా అని అడుగుతున్నాం ఈరోజు. సో నాలుగు వందల చెరువులను ఇవాళ యాభై మూడు కుంటాలను చేసిర్రు వాటిని, కనీసం చెరువులు కూడా కాదు వాటిని. అంటే ఎంత విధ్వంసం ఈ పదేళ్ళు గడిచిన పదేళ్ల కాలంలో. అయినా మీకు ఎందుకంత బాధ అవుతుందో అర్థమైతలేదు. ఇప్పుడు కొత్త స్ట్రక్చర్స్ నిన్నయాల స్టార్ట్ చేసినవి అన్నీ కూడా కూల్స్తా ఉన్నాము. ఎస్, బరాబర్ నూట అరవై ఆరు కూల్చినాము. అవి ఎంతైనా సరే సంఖ్య వెనుక తగ్గేదే లేదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో అది వదిలిపెట్టి మేము అసలు పల్లారెడ్డి గారిని కానీ మల్లారెడ్డిని గారిని అసలు ఎక్కడ మేము కోర్టు కూడా చేయలేదు. జస్ట్ ఎన్కన్వెన్షన్ కూల్చంగానే ఈయన కోర్టుకు పోతాడు, ఆగమేఘాల మీద ఆయనకు పోతాడు. ఎందుకు మరి మనం ఎందుకు అందరు ఎవరం ఎందుకు పోతలేమని మేము ఇవాళ క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అంటే నీకు తెలుసు, నువ్వు తొంభై మూడులో నీ అనురాగ్ యూనివర్సిటీ ఏడున్నది, ఆ తొంభై మూడులో వెంచర్ వేసినప్పుడు పరిస్థితి ఏంది? ఇగో క్లియర్గా ఉన్నాయి మా దగ్గర డయాగ్రామ్స్. ఏ ఎనిమిది వందల ముప్పై ఐదు సర్వే నంబరు, ఎనిమిది వందల నలభై సర్వే నంబర్లు, ఇవి చూస్తే అప్పుడు ఏమున్నది? ఏమీ లేదు. అక్కడ చెరువు ఉన్నది, క్లియర్గా అన్నీ ఉన్నాయి. సరే ఇప్పుడు ఇగో ఇప్పుడు చూస్తే ఇవన్నీ కూడా ఇమేజెస్, మీకు శాటిలైట్ ఇమేజెస్, ఇవన్నీ తప్పు చెప్పవు కదా, మొత్తం అయిపోయినాయి. ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది ఎనిమిది వందల పదమూడు ఎనిమిది ఏడు వందల తొంభై ఆరు సర్వే నంబర్లల్లా అది పోరంబోక్ ల్యాండ్ అని ఇగో ఇక్కడ మనకి ఇచ్చిండ్రు కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ వాళ్ళే, మనమేం చేయలేదు, ఏం చేయలేదు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండ్రు పొరంబోక్ ల్యాండ్ అని, ఎంత ఎక్స్టెంట్ అనేది కూడా. ఇంత నిర్లజ్జగా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మళ్ళా కబ్జాలు పెట్టి కట్టడం కాకుండా నేను పత్తిత్తును, నాది లేదు, ఉంటే కూల్చుకోండి, నువ్వు చెప్పేదేంది, ఉంటే బరాబర్ కూల్స్తాం, ఎస్ చెప్తా ఉన్నాం. అది ఏ రెడ్డి అయినా కానీ, మల్లారెడ్డి కానీ పల్లారెడ్డి కానీ, అంటే ఎవరికి తెలియదు అనుకుంటున్నారు? ఆయన ఒక ఆయన అయితే మొత్తం ఈయన ఈ చెరువు నాదం చెరువు కాదు, ఆ వెంకటాపూర్ చెర్ల నుంచి ఔషాపూర్ చెర్లకు నీళ్ళు ఎట్లా వస్తాయి, ఆ ఘట్కేసర్ దాకా ప్రాంతం ఏంది అందరికీ తెలుసు. చిన్నగున్నప్పటి నుంచి అందరు తిరుగుతూనే ఉన్న ప్రాంతాలు అవి. ఇప్పుడు అక్కడ చెరువులు మాయము, అన్ని మాయం. లాస్ట్కి వస్తే ఇట్లా నాలాలు కూడా మొత్తం పక్కదారి. ఎంత విధ్వంసం అంటే ఈయనైతే గిట్లున్న నాలాను గిట్లా తిప్పి ఆ ఎంట్రన్స్ కానీ చూస్తే తెలుస్తుంది, ఇగో ఇగో ఇట్లా తిప్పి అంటే ఏంది అసలు అది స్వతంత్రంగా దాన్ని పోయేది వదిలిపెట్టి నీ ఇష్టం వచ్చిన రీతిగా నాలాను పూడ్చి కట్టడానికి ఏది పర్మిషన్ నీకు, ఎవరిచ్చిండ్రు హక్కు అని అడుగుతా ఉన్నాం. అంటే పోలీస్ ఆఫీసర్లను నువ్వు ఆడ పెట్టుకొని అదేదో వాడు వెంచరేసిండు, తొంభై మూడు లేస్తే ఈయన కొంటాడు, కొని ఎఫ్టీఎల్ ల్యాండ్లో కాదు, ఇంకా నువ్వు ఫుల్ ట్యాంక్ కాదు మొత్తం చెరువులనే కడతావు అంటే నేను అడిగేటోళ్ళు లేరా? ఇక నట్ట నడుమున పోయి కడితే బరాబర్ అడుగుతాం, బరాబర్ ప్రశ్నిస్తాం. పల్లారెడ్డి గుర్తు పెట్టుకో, ఇవాళ నీదే కాదు సూరారంలో అడ్డంగా పోతే కనబడుతుంది అందరం కూడా. అది ఇమేజ్లు కూడా చూడాల్సిన అవసరం లేదు, దీని నుంచి ఒక గంట తోవ కూడా లేదు. చక్కగా పోతే చెరువు మొత్తానికే మాయం. వాళ్ళు తీసుకొని వస్తారు ఇంకో చెరువుని తీసుకొచ్చి గిన్నె నట్ట నడుము ఉంది ఇది కూలుస్తారా అంటే ఎస్ తేలుతా, అది అన్ని కూలుస్తాం. నీది చెరువే మాయం చేసినవాడ, చెరువే లేకుండా చేసినవాడా, నీ మెడికల్ కాలేజ్ లేంది, పదహారు హాస్టల్ లేంది, ఆ బాగోతాలు లేంది, అన్ని బరాబర్ బయటికి వస్తే డెఫినెట్గా ఎవరు కూడా అతీతులు గారు ఇంట్లో అందరిది కూల్చుడే, తన పరాన్ లేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వారి సాహసోపేత నిర్ణయానికి ఇవాళ అందరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇవాళ స్వచ్ఛందంగా ఆ గండిపే ఆ గండిపేట ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా హౌస్ హోల్డ్స్లో ఉన్న వాళ్ళందరూ బయటికి వచ్చి, సాధారణ గృహిణులు, మహిళలు బయటికి వచ్చి సేవ్ రివర్స్ అని వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని తిరుగుతా ఉన్నారు, సేవ్ లేక్స్ అని తిరుగుతా ఉన్నారు వాళ్ళు. అంటే ఎందుకు అంటే చాలా మంచి పని కాబట్టే. అంటే తప్పెవరు చేసినా కూడా కాపాడండి హైదరాబాద్ను, పునర్వైభవం తీసుకురండి అని చెప్పడంలో వాళ్ళు వెనుకకు పోతలేరు. కాలేజ్ పిల్లలు కూడా ఇవాళ ర్యాలీలు తీస్తూ ఉన్నారు మద్దతుగా హైడ్రాక్ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ. సో ఇంత ఇంతమంది ఒప్పుకున్నప్పుడు, జనాలు మా వెంట ఉన్నప్పుడు మీరేం చేద్దామనుకుంటున్నారు? ఎంత దూరం అయితే పోతా పోండి, ఎంత దూరం పోతారో పోయి తీసుకురండి, ఏడికి తీసుకో పోయి తీసుకొస్తారో అవే కదా మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా డీటెయిల్స్. సో ఇవన్నీ మేకపోతు గాంభీర్యాలన్నీ బంద్ పెట్టి ఇజ్జత్ ఉంటుంది జనాలలో, ఇకనైనా సరే కొంచెం సైలెంట్గా నన్ను ఉండండి, లేదంటే స్వచ్ఛందంగా మీ బిల్డింగ్లు మీరన్నా కూలగొట్టుకోండి, అంతే తప్ప ప్రకృతిని విధ్వంసం చేసి ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా అందరూ కూడా శిక్షార్హులే. Thank you.
Hello, print and electronic media మిత్రులకు నమస్కారం. పెద్దలు కోదండరెడ్డి గారు కోదండరెడ్డి గారు నా సహచరిణి స్పోక్స్ పర్సన్ భవానీ గారు అండ్ పద్మ గారు, మిత్రులారా, భాస్కర్ అన్న మిత్రులారా, ఈనాడు ఏదైతే దావోస్ పర్యటనలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రపంచ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చి రైతులు అడగకముందే రెండు లక్షల రుణమాఫీ ప్రకటించి భారతదేశ చరిత్రలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక చరిత్ర సృష్టించింది. అయితే రైతు పంట పండించాలన్నా మానవునికి గాలి, నీరు, ఆక్సిజన్ అందించే ప్రకృతిని కాపాడాలనే ఆలోచన మరొకటి స్టార్ట్ అయింది. రైతు గురించి ఆలోచించి రైతు సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం, ఎస్ రైతు పండించాలంటే నీరు కావాలి, అంతకంటే గొప్పగా ప్రాణవాయువు ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా అవసరం ఉన్న గాలి, నీరు, ఆక్సిజన్ ఏదైతే ఉందో అది చాలా అత్యంత ప్ర ముఖ్యమైనది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు ఎస్ ఆలోచన చేసి మరి ప్రకృతి రైతాంగం అడగకముందే అవసరం తీర్చడమే, ప్రకృతి మనసుని మాట్లాడే ప్రకృతి మానవ కోటికి ప్రాణాన్ని జీవాన్ని అందిస్తున్న ప్రకృతిని కూడా కాపాడాల్సిన బాధ్యత నాకుంది ముఖ్యమంత్రి అని చెప్పి ఆలోచన చేసి ఈ హైడ్రాను ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా కోట్లీశ్వర కోటీశ్వరులైన రాజకీయంగా బలవంతులైన ప్రభుత్వాలను కూడా ప్రతిష్టంభన చేయగలిగిన శక్తి, ఆర్థిక సంపద ఉన్న వ్యక్తుల జోలికి గత ప్రభుత్వాలు ఎన్నడూ పోలే. ఈనాడు రాజేశ్వర రెడ్డికి అన్ని పట్టాలున్నాయి, పాస్ పుస్తకాలున్నాయి, గ్రామ పంచాయతీ పర్మిషన్లు ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఇచ్చిండని చెప్పి కేటీఆర్ హరీష్ రావు అంటూ ఉన్నారు. నిజమే, మీ ప్రభుత్వంలో మీరు ఆదేశిస్తే జిల్లా స్థాయిలో అక్రమ పద్ధతి ద్వారా పట్టాలు చేసి తప్పుడు రికార్డు సృష్టిస్తే పట్టాలు వచ్చినాయి. తెలుసో తెలియకో ఎన్ కన్వెన్షన్ మీద ఒకసారి హైకోర్టు స్టే ఇచ్చింది. కానీ వాస్తవాలు పరిశీలించినప్పుడు ఆ స్టేలు గీలు నిలబడడం అనే మాట ప్రజలకు, పాత్రిక మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, ఎన్ కన్వెన్షన్ నాకు అన్ని ఆధారాలు ఉంటాయి. అరే అక్కడ ప్రజానీకం అంతా నువ్వు దోపిడీ చేసినావు, సుమారుగా నాలుగు ఎకరాలు కబ్జా పెట్టామని చెప్పి ప్రజలు అంటుంటే, ఈ చెరువు ఇరవై మూడు ఎకరాలు ఉండే ఇప్పుడు తొమ్మిది ఎకరాలకు వచ్చిందని చెప్పి ప్రజలు చెప్తుంటే, ప్రభుత్వం చెప్తుంటే నీ వాదన ఎవడింటాడే? కాబట్టి ఈ నేరస్తులందరినీ ఏదైతే ప్రభుత్వ భూములని, చెరువులను, కుంటలను వక్ఫ్ బోర్డు భూములను ఎవరైతే ఆక్రమించిండ్రో వాళ్ళందరి బండారాన్ని బయటపెట్టి ప్రభుత్వ ఆస్తులను రక్షించుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు చేసే కృషి అభినందనీయం, హర్షణీయం, ఆదర్శనీయం అనే మాట చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఒక మాట చెప్తున్న ప్రతిపక్షాలకు, ఎవరికి? కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి అండ్ బీజేపీకి, గతంలో పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి బీజేపీ పార్టీ కూడా ఒక మాట చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి హైట్ను మీరు కొలవగలుగుతారేమో కొలబద్దతోని, కానీ అతని ఆత్మవిశ్వాసాన్ని కోల్చే శక్తి మీకు లేదు. అతని మేధస్సులో ప్రజా సంక్షేమం కోసం సంఘర్షణ జరిగే విప్లవాత్మకమైన ఆలోచన విధానాన్ని కొలిచే దమ్ము మీకు లేదు. ఆయన ఏదైతే ప్రజా సంక్షేమం కోసం నిరంతరం ఘర్షణ పడుతూ ఉన్నాడు, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు, మిమ్మల్ని దించడానికి నిద్రలేని రాత్రులు గడిపాడు. ఇలా ప్రభుత్వాన్ని ప్రగతి పథంలో నడపడానికి కూడా నిద్రలేని గడుపుతున్న ముఖ్యమంత్రి నిర్ణయం సాహసోపేతమైంది. ఇంతకుముందు కోదండరెడ్డి గారు భవాని చెప్పినట్టుగా ప్రజల ఆమోదం ఉంది ఈ నిర్ణయానికనే మాట నే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, పంతొమ్మిది వందల యాభై రెండులోనే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు భూ సంస్ భూ సంస్కరణలు ప్రవేశపెడితే బీహార్లో కామేశ్వర్ సింగ్ అనే ఒక జమీందారు కోర్టుకు పోతే ఆనాడు భూ సంస్కరణలు దేశవ్యాప్తంగా ఆగిపోయినాయి. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఏం ఆలోచన చేశారంటే కోర్టు జోక్యం ఉండకూడదు అని చెప్పి భారత పార్లమెంట్లో ఒక చట్టాన్ని చేయడం జరిగింది. అప్పటి నుంచి కోర్టుల జోక్యం లేకుండా పోయింది. నలభై నాలుగో సభ రాజ్యాంగ సవరణ ద్వారా శ్రీమతి ఇందిరాగాంధీ కూడా రాజబండలు రద్దు చేసి భూ సంస్కరణలు ప్రవేశపెట్టి ఏదైతే ఇదాన భూముల భూములను జమీందారు భూములను రద్దు చేయడం జరిగింది. అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక అప్పీల్ చేస్తా ఉన్నాం, అవసరమైతే మరొక చట్టాన్ని తయారు చేసైనా రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్లో కానీ వివిధ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ హరీష్ రావు, కేటీఆర్ ఏదైతే విమర్శ చేస్తున్నారో వాళ్ళు స్పిన్ వేసినా, స్పీడ్ వేసినా, ఫాస్ట్ వేసినా, ఏదైతే బౌన్సర్ వేసినా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బౌండరీ దాటిస్తూ ఉంది, వాళ్లకు మతిపోతా ఉంది, జవాబు చెప్పే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఆఖరికి ప్రధానమంత్రి మోడీతో కలిసైనా రేవంత్ రెడ్డి కూలగొట్టాలనే కుట్ర కూడా విచ్ఛిన్నమైంది. వాళ్లకు మతిపోయి ఆ ఏమంటారు ఆ ఆలోచన మెదడు కూడా పనిచేయని పరిస్థితి ఏర్పడి అర్థం పర్థం లేని చట్టబద్ధత లేని విమర్శ చేస్తూ ఉన్నారనే మాట ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఎలా ఏదైతే మళ్ళొక ప్రేమ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, అది ఎన్కన్వెన్షన్ కావచ్చు, గాజు రామారావు చింతల చెరువు కావచ్చు, లేకపోతే పల్లా రాజేశ్వరిది కావచ్చు, అవన్నీ బోగస్ పట్టాలయా. ఆనాడు మీ ప్రభుత్వంలో మీరు చెప్తే కలెక్టర్లు, మీరు చెప్తే ఎంఆర్ఓలు విన్నారు, అవన్నీ రికార్డ్ చేసారు. ఆ రికార్డులు పట్టుకుని మాకు పట్టా ఉందంటే సరిపోదు కదా. కింద చేసిన తప్పులను ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న మాట చెప్తా మిత్రులారా, రెండు వేల ఇరవై రెండులో బిల్కిస్ బానో ఏదైతే అత్యాచారం చేసి అత్యాచారం చేసి పదకొండు మందిని హత్య చేస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం సచ్చీలుగా విడుదల చేస్తే సుప్రీంకోర్టు స్వీకరించి ప్రజా విజ్ఞప్తి స్వీకరించి రద్దు చేసి సవరించింది. ఇవాళ మీరు చేసిన తప్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సవరణ చేసి ప్రభుత్వ ఆస్తులను కాపాడి ఏదైతే హైదరాబాద్ నగరానికి మంచినీరు అందించాలో ఆ మంచినీరు అందించే ప్రయత్నంలో ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలపరచ బలపరచాల్సిన కోరుతూ సెలవు. Thank you, ధన్యవాదాలు.
ఆయన జోకులు వేయడంలో అదే అదే ఆయన జోకులు వేయడంలో గట్టి ఒక్కొక్క మాట్లాడేటప్పుడు అన్నీ ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటాడు. యాస ప్ర ఏమంటారు యాస ప్రాస చెప్తూ ఉంటాడు. అది నేను ఇందాకనే అందుకే మనవి చేస్తున్నా, ఆయన బాధ్యత యాజ్ ఏ మినిస్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా ఈ జీవోను ఎందుకు అమలు చేయలేదు? నేను స్వయంగా మినిస్టర్ గారికి లేఖ రాసినప్పుడు, అయ్యా చెరువులన్నీ కబ్జా చేయబడుతున్నాయని ఒక్కరోజు కూడా మీరు స్పందించలే. అందుకే ముఖ్యమంత్రి గారు ఒకానొక సందర్భం నేను ఎక్కడో ఆధ్యాత్మికమైన ఒక ఫంక్షన్లో చాలా గట్టిగా మాట్లాడిండ్రు. నావాడైనా, మా పార్టీ వాళ్ళైనా, అధికారంలో ఉన్న మా వాళ్ళైనా, లేదా ఎవరైనా కూడా ఈ విషయంలో నేను ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అనే మాట చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ప్రజలందరూ అర్థం చేసుకున్నారు దీన్ని. నేను ఇందాకనే ఏ ఫీడ్బ్యాక్ ఏముందని ఒకసారి నేను రకరకాల వ్యక్తులతో మాట్లాడినప్పుడు దీన్ని అందరూ కూడా హర్షిస్తున్నారు. రెండు రోజులు ఈ విధంగానే నిరాధార మాట్లా మాటలు మాట్లాడితే ఇంకా పూర్తిగా మీకు ప్రజలలో విశ్వాసం పోతుంది. ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. ఇప్పటికైనా మీరు మారాలి. ప్రకృతి ఎప్పుడు కూడా ఒక రకంగా ఉండదు. ప్రకృతి వికటిస్తుంది ఒక్కోసారి. రెండు మూడు సంవత్సరాలు వర్షాలు లేని రాష్ట్రంగా కూడా మనం చూసినాం. కాబట్టి దూరదృష్టితో చెరువులు, కుంటలు, వాగులు, వంకలు వీటిని కాపాడుకోవాలని ఒక దూరదృష్టితో ముఖ్యమంత్రి గారు ఒక కఠోరమైన నిర్ణయాన్ని తీసుకుంటే దాన్ని మీరు హర్షించాల్సింది పోయి మీరు దాన్ని మాట్లాడుతున్నారు. మీ మీకు ప్రజాదరణ లేదు హైడ్రా విషయంలో, ప్రజలు మిమ్మల్ని మన్నించరు.